ప్రతి పండుగ పర్వదినాన ప్రేక్షకులకు బహుమతులను అందజేస్తూ అందరి మన్ననలు అందుకుంటుంది వాజీ ఛానల్. వాజీ ఛానల్ నిర్వహించే మెగా హౌసీలో బహుమతులు గెలుచుకునే అదృష్టం కోసం ప్రేక్షకులు మిక్కిలి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. హౌసీ సీజన్ వచ్చిందంటే చాలు మొత్తం సందడే సందడి. వాజీ ఛానల్ కనెక్షన్ కలిగి ఉన్న ప్రతి ఇంటికి కేబుల్ ఆపరేటర్లు హౌసీ టికెట్లను అందిస్తున్నారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వాజీ ఛానల్ నిర్వహిస్తున్న వాజీ మెగా హౌసీ ఈ ఏడాది మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. గత 28 సంవత్సరాలుగా ప్రేక్షకుల మన్ననలు పొందుతూ నాణ్యమైన ప్రసారాలు అందిస్తున్న వాజీ ఛానల్ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా డిసెంబర్ 31వ తేదీన జరిగే వాజీ మెగా హౌసీ నిర్వహిస్తుంది. మెగా హౌసీ ఆడటానికి ప్రేక్షకులకు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
ఈ ప్రేక్షకులకు, విజయనగర ప్రేక్షకులకు నూతన సంవత్సర అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. వాజీ ఛానల్ అంటే మాకు చాలా ఇష్టం. మాకే కాదు, మా కుటుంబ సభ్యులకు కూడా చాలా ఇష్టం. అలాగే వాజీ ఛానల్ వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త కొత్త కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ముగ్గులు పోటీ, సంక్రాంతి టైంలో ముగ్గులు పోటీలు, అలాగే మంచి మంచి ప్రైజెస్ కూడా ఇస్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం 31st night కూడా హౌసీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మేము కూడా పాల్గొంటున్నాం. బట్ ఏ ఇయర్ కూడా లక్ కలిసి రాలేదు, ఎప్పుడు గిఫ్ట్స్ ఏం రాలేదు. ఈ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం, బట్ చూడాలి ఏమవుతుందో. అలాగే ముగ్గులు పోటీలకు కూడా వెళ్తూ ఉండేవాళ్ళం, ఈ ఇయర్ కూడా వెళ్దాము అని అనుకుంటున్నాం. ఇది ఆడాం సార్, బట్ ఎప్పుడు ఏంటి లాస్ట్లో వచ్చేసి ఆగిపోయేది సార్, ఒక 2-3 లైన్ నెంబర్స్లోని. గిఫ్ట్లు కూడా చాలా బాగుంటాయి సార్, మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. నక్లీస్ అవ్వనివ్వండి, పట్టీలు, పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. అలాగే వాజీ మ్యూజిక్ ఛానల్ కూడా చాలా ఇష్టం, మంచి మంచి సాంగ్స్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు. ఓల్డ్ ఛానల్స్లో కూడా మా నాన్నమ్మ గారు ఎక్కువ చూస్తూ ఉంటారు, పాత సినిమాలు ఎక్కువ. అలాగే ఎక్కువ కొత్త కొత్త సినిమాలు కూడా ఇస్తూ ఉంటారు.
వాజీ ఛానల్కి నా నమస్కారం. కృష్ణ ఎప్పుడూ హౌసీ పెడతారు, మేము ఆడుతూనే ఉంటాము. ఈ ఇయర్ కూడా 31st నాడు హౌసీ పెడుతున్నారు. దాంట్లో మేము పాల్గొనాలనుకుంటున్నాం. ప్రతిసారి పాల్గొన్నాము కానీ లక్ కలిసి రాలేదు. ఈ ఇయర్ కూడా ఆడాలనుకుంటున్నాం. అలాగే ముగ్గుల పోటీలు కూడా చాలా టైమ్స్ పార్టిసిపేట్ చేసాం. ఈ ఇయర్ కూడా అలాగే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం. వాజీ ఛానల్లో చాలా మంచి సాంగ్స్, సినిమాలు చాలా ఇస్తుంటారు. మా నాన్నకు కూడా పాత సినిమాలు, పాత సాంగ్స్ అంటే చాలా ఇష్టం. నాకు మంచి సినిమాలు గట్టా కొత్త సినిమాలు వస్తే చూస్తాను. నేను ఎప్పుడూను సాంగ్స్ కానీ బాగా ఇస్తారు. గిఫ్ట్లు చాలా బాగుంటాయి. నక్లీ సెట్స్ కానీ, ఎల్ఈడి టీవీస్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ, వాషింగ్ మిషన్ కానీ అలాంటి చాలా చాలా పెద్ద గిఫ్ట్స్ ఇస్తారు.
వాళ్ళు ఇప్పుడు వినాయక చవితికి వాటికి ఆడతాం ఇంట్లోనే ఆడాను.
మా సరదాగా బాగా వినిపిస్తుంది. పాత సినిమాలు చూస్తాను, ఇక్కడ టీవీలోనే చూస్తుంటాను. పాత సినిమాలు వస్తున్నవి అన్నీ నాకు ఇష్టమే. నాకు నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు నాకు ఎక్కువ ఇష్టం. ఘంటసాల పాటలు ఇష్టం, అందుకే వెళ్తుంటాను ప్రోగ్రాలకి. ఘంటసాల పాటలు ఎక్కడ ప్రోగ్రాలు అయితే వెళ్తాను.
అవునా? ఓకే.
పాత సినిమాలే వేయమంటాను పిల్లలకి, చూస్తుంటాను ఎప్పుడైనా.
ఎలా ఉంటాయి?
బాగుంటాయి సినిమాలు. నాకు పాత పాటలు వచ్చు కూడాను, నేను పాడతాను కూడాను. మా గొప్ప నాకు ఇష్టం. జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే ఇరతము మాకు నీడగా నిలిచి ఇరతము మాకు నీడగా నిలిచి శరణము కోరితినమ్మ భవానీ.